19వ తేదీ మంగళవారము పంచాంగ వివరణలు. శ్రీ శోభకృత్ నామ సంవత్సరము, ఉత్తరాయణము, శశిర ఋతు, ఫాల్గుణ మాసము, శుక్లపక్షము, తిథి దశమి తిథి, తెల్లవారుజామున 3 గంటల 3 నిమిషాల వరకు ఉన్నది. పునర్వసు నక్షత్రము రాత్రి 10 గంటల 37 నిమిషాల వరకు ఉన్నది. అమృత ఘడియలు రాత్రి 8 గంటల 26 నిమిషాల నుంచి 10 గంటల 6 నిమిషాల వరకు ఉన్నవి. వర్జ్యము ఉదయము 10 గంటల 24 నిమిషాల నుంచి 12 గంటల 6 నిమిషాల వరకు ఉన్నది. దుర్ముహూర్తము ఉదయము 8 గంటల 33 నిమిషాల నుంచి 9 గంటల 16 నిమిషాల వరకు. పునర్దుర్ముహూర్తము రాత్రి 10 గంటల 55 నిమిషాల నుంచి 11 గంటల 43 నిమిషాల వరకు ఉన్నది. ఈ రోజున మంగళవారము, పునర్వసు నక్షత్రము, శ్రీరాముడు నక్షత్రము అవటం వల్ల మంగళవారం నాడు రామ ఆరాధన చేయటము, రామరక్షా స్తోత్ర పారాయణ చేయటము, hanuman చాలీసా పారాయణ చేయటము, ఆంజనేయ దండకాన్ని చదవటము, ఆంజనేయ స్వామికి ఆకుపూజ, సింధూరార్చన చేయటము ఇత్యాది కార్యక్రమాలు చేయటం ద్వారా ఆంజనేయ స్వామి రామచంద్రమూర్తి అనుగ్రహం కలిగి సకల శుభాలు పొందడం జరుగుతుంది. లోకా సమస్తా సుఖినో భవంతు.